ప్రకాశం జిల్లా Singarayakonda మండలం పాకాల బీచ్ దగ్గర పద్నాలుగు, పదిహేను తేదీల్లో నిర్వహించే బీచ్ ఫెస్టివల్ కు అన్ని భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు. ఈ సందర్భంగా పాకాల బీచ్ తీరాన్ని ఆయన స్థానిక పోలీసు అధికారులతో కలిసి పరిశీలించారు. ఫెస్టివల్ కు వచ్చే సందర్శకులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఎలాంటి పొరపాట్లకు చోటివ్వకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. యాభై మంది గజ ఈతగాళ్లను సైతం సిద్ధం చేసినట్లు ఎస్పీ హర్షవర్ధన్ రాజు వివరించారు.
తర్వాత మ్యారిటైమ్ బోర్డు, తర్వాత అట్లాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సంయుక్తంగా కలిసి దీనికి ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. సో ఆ రెండు రోజులు కూడా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చే అవకాశం ఉంది. దరిదాపు ఓ ముప్పై వేల నుంచి నలభై వేల దాకా వస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తాము. సో దీనికి సంబంధించి పోలీస్ వర్కు, ట్రాఫిక్ మేనేజ్మెంట్, అట్లాగే వచ్చినటువంటి ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుని వచ్చేటటువంటి పబ్లిక్కి వాళ్ళ సేఫ్టీకి సంబంధించి మనం ఏర్పాట్లు చేయాల్సి ఉంది. పార్కింగ్ సంబంధించి కూడా రెండు ప్రదేశాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒకటి కంప్లీట్గా ఫోర్ వీలర్స్కి ఒకటి చేసేటట్టు, అట్లాగే ఇంకోటి టూ వీలర్స్ కోసము ఏర్పాటు చేసే విధంగా ప్లాన్ చేసుకున్నాం. సో దానికి సంబంధించి సైన్ బోర్డ్స్ కావచ్చు, ఎక్కడైనా పొరపాటున ఎక్కడైనా బ్రేక్ డౌన్ అయితే వాటిని రిమూవ్ చేయడానికి కావాల్సినటువంటి టోయర్స్ కావచ్చు, క్రేన్స్ కావచ్చు, అట్లాగే ఇక్కడ కూడా బీచ్లో ఉంటుంది కాబట్టి సీలోకి ఎవరు వెళ్లకుండా చేయకుండా ఉండే విధంగా దానికోసం అని చెప్పి మనకు ఫోర్స్, అలాగే మెరైన్ పోలీస్ కూడా మనకు ఉంటారు. దీనికి తోడు మనం ఒక యాభై మంది ఫిషర్ మ్యాన్ కూడా మనం ఎంగేజ్ చేసుకోవడం జరుగుతుంది. సో మన సైడ్ నుంచి ఏర్పాట్లు అయితే మనం అన్ని కూడా పకడ్బందీగా చేసుకుంటాం. కానీ పోలీసుల నుంచి వచ్చేటటువంటి పబ్లిక్ అందరికీ విజ్ఞప్తి ఏమిటంటే, అందరి ఫెస్టివల్ ఒక ఫెస్టివల్ ఇదిలో ఇదిగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఎక్కడా శృతి మించి పరిధి దాటి చేసి అది మళ్ళీ విషాదానికి దారి తీసే విధంగా కాకుండా అందరూ కూడా బాధ్యతాయుతంగా జరుపుకుంటారని చెప్పి ఆశిస్తున్నాము. అట్లాగే వెహికల్స్ వచ్చే వాళ్ళు కూడా ట్రాఫిక్ నిబంధనలు పూర్తిగా పాటించి ఎక్కడైతే పార్క్ చేయాలో అక్కడే పార్క్ చేసి, ఎక్కడంటే అక్కడ మధ్యలో పార్క్ చేయటం వల్ల మిగతా వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇవి మనకన్నీ కూడా నేరో రోడ్స్, సన్నటి రోడ్స్. సో మనకు అట్లా క్లియర్ చేయాలన్నా కూడా మాకు కూడా కొంత సమయం పడుతుంది, కొంత కష్టం అవుతుంది కూడా. సో ప్రజలు ఎంత బాధ్యతాయుతంగా ఉంటే దీన్ని మనం కూడా అంత సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా పోలీసు వారి నుంచి చేసే విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి అన్ని నియమాలను నిబంధనలు పాటించి పోలీసు వారికి సహకరించి ఈ ఫెస్టివల్ని ఒక మంచి మధురమైన వాళ్ళకి మెమరబుల్గా ఉండే విధంగా చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.